అసలు ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి మంత్రులు ఉన్నారా లేదా అసలు? వీళ్ళిద్దరైనా, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు సకల శాఖ మంత్రి. పాపం ఆ పాపం ఇండస్ట్రీస్ మినిస్టర్ని చూసి జాలేస్తుంది. పెద్ద ఫ్యామిలీ, పాపం టీజీ వెంకటేష్ గారు వీళ్ళంతా పెద్ద ఫ్యామిలీ. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏమో ఇండస్ట్రీస్ అలాట్మెంట్, ల్యాండ్ అలాట్మెంట్స్ అంతా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు. పాపం ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు ఎక్కడ వేదిక మీద కనబడరు, ఆ శిలాఫలకం మీద ఆయన పేరు ఉండదు, తండ్రి గారి పేరు, కొడుకు పేరు, వీళ్ళిద్దరే. అంటే ఈ రాష్ట్రంలో ఇంక ఏ డిపార్ట్మెంట్ అయినా ఈయనే. చివరికి ఇవి సరిపోయినట్టు సివిల్ ఏవియేషన్ కూడా మనమే, దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ కూడా మనమే. దేశంలో ఎక్కడ ఏం జరిగిపోయినా తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మానిటర్ చేస్తారు.